పెట్టకుండా మరి ప్రశాంతమైన వాతావరణంలో ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించడం జరిగింది మరి ఈరోజు వారం వారం రోజులు కూడా కాలేదు మీకు తెలుగుదేశం పార్టీకి ప్రజలు అధికారం ఇచ్చి మరి ఏమైనా మీరు ఒక ప్రణాళిక గురించి ఇంతవరకు తయారు చేసుకోలేదు మీ ప్రణాళికల్లా కూడా ఎవరి మీద దాడులు చేయాలా ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా మరి ఎవరి మీద తీర్నాట్యమని కేసులు పెట్టాలని ఆలోచన చేస్తున్నారు తప్ప ఈరోజు వరకు కూడా ఈరోజు ఎన్ని గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఫోన్లు చేసి బెదిరియడం పోస్టింగ్లు పెట్టడం ఫేస్బుక్లో మరి ఇళ్ళ వద్దకు వచ్చి ఆడామగానే తేడ తేడ లేకుండా ప్రజలను భయభ్రాంతాలకు గురి చేసి వాళ్ళను అమాయకులు ఎందుకంటే ప్రతి పార్టీకి కార్యకర్తలు ఉంటారు తెలుగుదేశం పార్టీకి ఉంటారు కమ్యూనిస్టులకు ఉంటారు బీజేపీకి ఉంటారు జనసేనకు ఉంటారు అలాగే వైఎస్ఆర్ పార్టీకి కూడా ఉంటారు వాళ్ళు చేసిన తప్పేం ఒక పార్టీలో కార్యకర్తగా ఉండడం ఒక పార్టీలో నాయకులుగా ఉండడం తప్ప ఏ పార్టీకైనా కూడా ఏ పార్టీకి ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి ప్రతి పార్టీకి కూడా కార్యకర్తలు నాయకులు అనేది వాళ్ళు ఉంటారు అంత మాత్రాన వాళ్ళు ఏదో మరి వాళ్ళు తప్పు చేసినట్టుగా ఆ పార్టీలోనే మరి వైఎస్ఆర్ పార్టీలో ఉండడమే ఒక నేరంగా భావించి ఈరోజు దాడులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం ఇప్పటికైనా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు అధికారం ఇచ్చినారు మీ అధికారంతో ఏదైనా మంచి పనులు చేసి మంచి పేరు సంపాదించుకోండి అంతే తప్ప ఈ దాడులు చేసి ఏదో ప్రజలను బెదిరిస్తే మళ్ళీ మాకు ఇంకా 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 అధికారం వస్తుంది అని చెప్పి ఆశపడతా ఉన్నారు ఇది ఇది శాశ్వతం కాదు ఎందుకంటే గతంలో ఎంతో ప్రభుత్వంలో చూసినాం మరి చూసాం గతంలో కూడా చూసాము ఎంతో ఎంతో ముప్పై ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఎన్నో ఒడిదడుకులు వచ్చినాయి గెలిచినాము ఓడినాము అన్నీ చూసినాం కానీ ఈరోజు ఈ దాడులు అనేది మాత్రం సహించేది లేదు ఖచ్చితంగా ఎదుర్కొంటాం ఎందుకంటే మనిషికి కూడా ఒక సహనం అనేది కొంతవరకు ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఏదో గెలిచినారు వాళ్ళు సంతోషంగా గ్రామాల్లో సంబరాలు చేసుకుంటా ఉన్నారు దానికి తప్పేం లేదు అంతేగాని గ్రామాల్లోకి వచ్చి క్రాకర్స్ కాల్చి ఇళ్ళల్లోకి వేయడము మహిళలు అనేది కూడా చూడకుండా ఆ ఇళ్ళ మీద రాళ్ళేయడము వినపరాడ్లతో కర్రలతో ఇళ్ళ మీద పడి కొట్టడము దాడులు చేయడం ఇది ఏం సంస్కృతి ఎక్కడికి పోతా ఉన్నాం మనం ఏనాడైనా ఈ నియోజకవర్గంలో అటువంటి పరిస్థితులు ఉన్నాయా గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మేము కూడా ఎమ్మెల్యే గెలిచినాం ఏ గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగిందా ఎక్కడా లేదు ఎందుకంటే ప్రజలు ఆశీర్వదించినారు మమ్మల్ని గెలిపించినారు ఐదు సంవత్సరాలు ఏం చేయాలా ప్రజలకు ఏం మంచి చేయాలని ఆలోచన చేసింది తప్ప ఏ రోజు కూడా ప్రజలకు ఇబ్బంది పెట్టే విషయంలో కానీ అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విషయంలో ఏనాడు కూడా ఆలోచన చేయలేదు కాబట్టి మీరు కూడా మరి తెలుగుదేశం నాయకులు కూడా ఆలోచన చేయండి ఇవి ఇది మంచి పద్ధతి కాదు మీ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఈ దాడులు మీరు దాడులు చేస్తే మేము ఊరుకునేది లేదు తప్పకుండా మళ్ళీ ప్రతి దాడులు అనేది ఖచ్చితంగా ఉంటాయి మీ కేసులకు కానీ తప్పుడు కేసులకు భరించి ఏదో పోలీసులు కేసులు పెడితే భయపడతారు అనుకుంటా ఉన్నారు ఈ కేసులన్నీ ఎప్పుడో చూసి వచ్చినాము అన్ని చూసినాము కాబట్టి తప్పకుండా ఇది సహనం ప్రతి ఒక్కరికి సహనం అనేది కొంతవరకు ఉంటుంది ఆ సహనం అనేది నశించిన తర్వాత ఏం జరుగుతుందో ఏం చేసేదానికి కూడా వెనకాడం కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ఈ యొక్క పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మరి ప్రశాంతమైన వాతావరణంలో గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి మీరు తెలియజేయవచ్చుందిగా నేను తెలుగుదేశం నాయకులకు కోరుతాను